మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బత్తుల ప్రభాకర్ పోలీసుల కళ్ళుగప్పి తప్పించుకున్న కేసులో పోలీసులు జల్లెడ పట్టారు. అటు తెలంగాణ, ఇటు ఏపీలో కూడా ప్రభాకర్ ఆచూకీ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. గతంలో దేవరపల్లి ప్రాంతంలో ఓ స్కూల్ వద్ద రాత్రి సమయంలో ప్రభాకర్ చోరీకి పాల్పడ్డాడు. ఆ స్కూల్లో 3 లక్షల రూపాయల నగదును చోరీ చేసిన కేసులో ప్రభాకర్ ముద్దాయిగా ఉన్నాడని కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ తెలిపారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉండ్రాజవరంలో ప్రముఖ ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో 30 లక్షలు చోరీ చేసిన కేసు ప్రభాకర్ పై ఉందని డీఎస్పీ తెలిపారు. దేవరపల్లి మండలంలోని క్రిమినల్ ప్రభాకర్ కు గతంలో పట్టుందని పోలీసులు నిర్ధారించారు. 15 మంది సీఐలు, 15 మంది ఎస్ఐలు 15 బృందాలుగా ఘటనా స్థలానికి చేరుకుని డాగ్ స్క్వాడ్ సహాయంతో జల్లెడ పట్టడం ప్రారంభించారు. ప్రభాకర్ ఎస్కేప్ అయి ఇప్పటి వరకు దాదాపు 20 గంటలు దాటినా ఎలాంటి ఆచూకీ కూడా లభించకపోవడంతో పోలీసులు ఈ కేసును సవాల్గా తీసుకుని మరింత బలగాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఘటన జరిగిన కొద్ది నిమిషాల్లోనే ఏలూరు రేంజ్ ఐజీ జీవీకే అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ రంగంలోకి దిగారు.
కరుడుగట్టిన నేరస్తుడు పోలీస్ ఎస్కార్ట్ నుంచి పారిపోయాడు. ఇతనికి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర, తెలంగాణ, అదే తమిళనాడు, కేరళలో కూడా కేసులు ఉన్నాయి. ఇతన్ని గత ఫిబ్రవరిలో హైదరాబాదు పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి వివిధ పోలీస్ స్టేషన్లో రిమాండ్కి వెళ్ళి రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. నిన్న విజయవాడ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసు వారు రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో అతన్ని ఎస్కార్ట్ తీసుకొని విజయవాడ కోర్టు తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళ కేసులో పడమట పోలీస్ స్టేషను అక్కడ ప్రొడ్యూస్ చేసి మళ్ళీ రిటర్న్ రాజమండ్రి తీసుకెళ్తున్నారు. సుమారు 7 గంటలప్పుడు మన నేషనల్ హైవే దేవరపల్లి లిమిట్స్ దుద్దుకూరు దగ్గర టిఫిన్ కోసం అని చెప్పి ఆగారు. ఆగిన టైంలో అతను పోలీసు కస్టడీ నుంచి పారిపోయాడు. అతనితో పాటు మరొక ఇద్దరు నేరస్తులు కూడా ఉన్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు. మొత్తం ఐదుగురు ఎస్కార్ట్ ఉన్నారు. ఐదుగురులో ఇతని కోసం, బత్తు ప్రభాకర్ కోసం ఎక్స్క్లూజివ్గా ఇద్దరిని ఇచ్చారు. సుగుణ్ రావు అని, ఫెడరిక్ అని ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్ ఆర్మ్డ్ రిజర్వ్డ్. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ నెగ్లిజెన్స్ వల్లనే ఇతను తప్పిపోవడానికి అవకాశం వచ్చింది. అతని కోసం గత రాత్రి నుంచి మన వివిధ పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ ఆఫీసర్స్, సిబ్బంది వచ్చి డ్రోన్ సహాయంతో మరియు ఈ వెళ్ళిపోయిన పొలాలు అవన్నీ కూడా ఆ ఏరియా అంతా కూడా సెర్చ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉదయం డాగ్ స్క్వాడ్ వచ్చింది, డాగ్ స్క్వాడ్ కూడా తిరిగింది. అదేవిధంగా గత రాత్రి ఎస్పీ గారు, ఐజీ గారు కూడా సీన్లోకి వచ్చారు. వారు కూడా ఉదయం వరకు ఉన్నారు. ఎప్పటికప్పుడు ఏం చేయాలనేది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. దాన్ని బట్టి మనం ఫాలో అవుతున్నాం. ఖచ్చితంగా అతన్ని పట్టుకొని మళ్ళా.